58,000 పైగా ఈరోజు పార్టీ మెంబర్స్ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యులు 95 పంచాయతీల్లో 58,000కు పైగా మన నియోజకవర్గంలో ఉన్నారు. వీరందరికీ ఏదైనా సరే ప్రమాదం జరిగితే వీళ్ళు ఎవరికైనా సరే వారికి 5 లక్షల రూపాయలు మన పార్టీ తరఫున ప్రమాద బీమా కల్పించబడుతుంది. అలాగే మన పార్టీ ఎన్నో సంవత్సరాలుగా ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్ నిర్వహిస్తూ ఉంది. మన పార్టీలో పనిచేస్తూ తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులకి విద్యను అందించేదానికి అండగా ఉండేదానికి ప్రతి సంవత్సరం వేలాది మంది పిల్లల్ని చదివించి ప్రయోజకులుగా చేసి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్ది వెళ్తూ ఉంది. అలాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర నుంచి ఎన్నో చోట్ల ఈ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ మంచినీటి పథకాలు కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా నెలకొల్పడమే కాకుండా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా సరే మన చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీ భువనేశ్వరి గారు వారు బాధ్యత తీసుకొని ట్రస్ట్ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇదంతా మనం చూస్తే ఇదంతా ఒక వసుదైక కుటుంబం లాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అధినాయకుడు ప్రతి ఒక్కరూ ఒక కుటుంబంలాగా, ఒక కుటుంబ సభ్యుడుకి ఏ రకంగా అయితే యోగక్షేమాలు చూస్తామో ఆ రకంగా ఈ పార్టీ మనల్ని తయారు చేసింది. అందుకే మనం అందరం కూడా ఎవరి హోదాలో ఉన్నప్పటికీ ఒక కార్యకర్త అయినా, గ్రామ నాయకుడైనా, మండల నాయకుడైనా, నియోజకవర్గ నాయకుడైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎవరైనా సరే మన బాధ్యతని మనం గుర్తెరిగి ఏదైతే మన ఫిలాసఫీ, తెలుగుదేశం పార్టీ యొక్క ఫిలాసఫీ ఉందో దాన్ని కనుక మనం అడాప్ట్ చేసుకున్నట్లయితే మన మీద ఆధారపడిన వ్యక్తులు కానీ లేకపోతే మనకి బాధ్యత ఇచ్చిన పార్టీ కానీ ఎప్పుడూ కలకలలాడుతూ ఉంటుంది.
దానికి మనం చిత్తశుద్ధితో పనిచేస్తేనే అది సాధ్యపడుతుంది. ఈరోజు మనకి గత 5 సంవత్సరాలు పార్టీ పెట్టిన తర్వాత ఎప్పుడు కూడా ఇంత ఒత్తిడికి మన పార్టీ గురి కాలేదు. ఒక విధ్వంసకరమైన ఆలోచన ఉన్న వ్యక్తి, ఒక విద్వేషపూరిత మనస్తత్వం ఉన్న వ్యక్తి, వ్యవస్థలంటే లెక్కలేనితనం ఉన్న వ్యక్తి, ఒక కరుడు కట్టిన ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఎక్కువ అధికారంతో ప్రజలు అప్పచెప్పేటప్పటికీ ఆ కుర్చీలో కూర్చున్న దగ్గర నుంచి మనల్ని తొక్కడం మొదలుపెట్టాడు. సరే, మనం బాధలు భరించాం, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటాం, అది మనకు సంబంధించిన అంశం. అయితే అతను ప్రజలను కూడా విపరీతంగా ఇబ్బంది పెట్టారు.
ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఒక రాక్షస పరిపాలన తట్టుకొని ఈ రాష్ట్రంలో నిలబడి సగటున ప్రతి కార్యకర్త కూడా ఎంతో పోరాడి ఈ యొక్క అపూర్వమైనటువంటి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ పర్చూరు ముద్దుబిడ్డ శ్రీ ఎమ్మెల్యే సాంబశివరావు గారికి, మరి అలానే వేదిక మీద ఉన్న మరియు మన రాజశేఖర బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.
ధన్యవాదాలు శ్రీనివాసరావు గారికి. ఇప్పుడు పారంచేడు మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు తిరుమల శెట్టి శ్రీ
తెలుగుదేశం పార్టీ.
గుర్తింపు లేదు. మేము ఉత్తర భారతదేశంలో పర్యటిస్తుంటే మమ్మల్ని మద్రాసీలు అనేవాళ్ళు. ఒరే నాయన, మేము మద్రాసీలు కాదురా, మేము తెలుగుదారులు, తెలుగుదేశం మాది ఎన్టీ రామారావు కాబట్టి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే తెలుగుదేశానికి, తెలుగు భాషకు, తెలుగు రాష్ట్రానికి గుర్తింపు వచ్చింది. అది మనం ఎప్పుడు మర్చిపోం.